పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అన్నా క్యాంటీన్ ను MLA బొలిశెట్టి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు ఉచితంగా భోజనం పెట్టిస్తే ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయన్నారు. ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్ ఈ రోజు ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉందని, ఉమ్మడి కూటమి సభ్యులతో కలిసి ఇలా ఓపెన్ చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత వలవల బాబ్జీ, గొర్రెల శ్రీధర్, నర్సే సోమేశ్వరరావు, మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ, పాలూరి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
నమస్కారం సార్. ఊరికి మౌలిక సదుపాయాలు అరేంజ్ చేయండి. 99 అన్నా క్యాంటీన్లు ఈరోజు, నేను ఒక అన్నా క్యాంటీన్ ఈ రోజుతో 100 క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క కళ అన్నమాట. ప్రతి పేదవాడు భోంచేయాలి, ప్రతి పేదవాడు అన్నం ఉండాలి, ఎక్కడా కూడా పస్తులతో ఎవరు ఉండకూడదని 2014 సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక సంవత్సర కాలంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం అప్పుడు మనం రన్ చేసాం. ఆ తర్వాత ఈ దుర్మార్గపు ప్రభుత్వం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్లన్నీ తీసేసి నిరుపేదలు కడుపు కొట్టినటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి. దాన్ని మళ్ళీ ప్రజలందరూ కడుపు నిండే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ నిరుపేదను ఆదుకోవాలని ఆలోచనతో పనిచేస్తున్న వ్యక్తులు. దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న లీడర్స్ అంతా కూడా ఇవాళ చూశారు మీ స్పందన. ప్రతి చోట కూడా పేదవాడికి ఉచితంగా ఏదో పెట్టాలి, అనవసరంగా మనం డబ్బు ఖర్చు పెడతాం కంటే మన సరదాగా క్యాంటీన్కి వచ్చి 10 మందికి టిఫిన్లు పెట్టించండి, భోజనాలు పెట్టించండి, వాళ్ళ ఆకలి తీర్చండి, మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు నాకు ఏంటంటే ఎంత ఆనందం అంటే, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మరి ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకునే అవకాశం కల్పించిన ఆ భగవంతుడికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. అనుకోకుండా ఇవాళ 16 తారీఖు పుట్టినరోజు, 16 తారీఖే మేము ఓపెన్ చేయడం, అందరూ కూటమి సభ్యులు అందరూ కలిసి ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసే అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మీ ఆశయాల్ని ప్రజల కోసం పనిచేస్తాం, మీ ఆశయాన్ని ప్రజల్లో తీసుకెళ్తాం, ప్రజల కోసమే పనిచేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ 10 మందికి ఆకలి తీర్చే విధంగా మేమంతా కలిసి పనిచేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం సార్. తప్పనిసరిగా ఏ పేదవాడికి ఆకలి లేకుండా చూసి బాధ్యత నేను తీసుకుంటా. ఎవరైనా మీకు అన్నం అని ఆకలేస్తే నాకు ఫోన్ చేయండి, ఇమీడియట్గా మీకు భోజనం పెట్టి బాధ్యత నేను తీసుకుంటాను. Thank you, thank you very much.